అందరికి నమస్తే, నేను మీ ఖాజా హుసేన్. మన వాళ్ళందరూ కూడా చాలా మంది ఏజ్ అయిపోయినటువంటి వాళ్ళు ముఖ్యంగా బాధపడేటువంటి సమస్యలు ఏంటంటే ఈ మోకాళ్ళ నొప్పులు. మోకాళ్ళ నొప్పులతో ఎంతో మంది వాళ్ళ జీవితాన్ని ఇంకా మేము కోల్పోయాము, మేము బతకలేకపోతున్నాం అని చెప్పి సతమతం అవుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక మనం కూడా ఆలోచిస్తే ఏమంటే ఏజ్ వచ్చిన తర్వాత చాలా మందికి ఆ మోకాళ్ళలో ఉన్నటువంటి అది ఏదైతే జిగురు ఉందో అది పోయింది, వాటిని ఆపరేషన్ చేయాలని చెప్పి మనకు డాక్టర్లు కూడా చెప్తుంటారు. కానీ ఆపరేషన్ చేయడానికి కూడా స్తోమత కొంతమంది దగ్గర ఉండకపోవచ్చు. కొన్ని లక్షల రూపాయలతో కూడినటువంటి వ్యయం అది. అలా ఆపరేషన్లు చేసుకోవడానికి కూడా కొంతమంది భయపడుతుంటారు, అరే నాకు మోకాల ఆపరేషన్ చేస్తే నన్ను చూసుకునే వాళ్ళు ఎవరున్నారని చెప్పి. మరి ఇవన్నీ మనం ఆలోచిస్తే ఇప్పుడు మనకు ఒక కొత్త రకమైనటువంటి చికిత్స మనకు అందుబాటులో వచ్చింది. మరి వాటి గురించి ఇప్పుడు చికిత్స చేయించుకున్న పెద్ద ఆయన ఇక్కడ ఉన్నారు. నమస్తే పెద్ద.
నమస్తే.
ఏం జరిగింది పెద్ద, ఎట్లా మీకు?
నాకు 70 సంవత్సరాలు. నేను నడవలేకుండా ఉంటే, మెట్లు ఎక్కి దిగలేకుండా ఉంటే, ఇప్పుడు కేఎస్ హాస్పిటల్కి వచ్చినాక సారు నా బ్లడ్ తీసి మోకాళ్ళకి ఇంజక్షన్ చేసినాడు. నేను 40 మెట్లు ఎక్కి దిగుతున్నా, హాయిగా నడవగలుగుతున్నా.
ఇప్పుడు నీకు మోకాళ్ళ నొప్పులు గతంలో అంటే ఎట్లా, ఏమన్నారు అంతకుముందు నొప్పులకు?
నాకు చాలా మంది చెప్పినారు, మోకాళ్ళ నొప్పుల గుజ్జు అరిగిపోయినాయి, ఇది నీకేం నువ్వు అంతే, ఇక ఈ మాత్రలు వాడాల్సిందే, లేకుంటే ఆపరేషన్ చేసుకోవాలన్నారు. నేను ఆపరేషన్ చేసుకోలేదు. రోజు ఒక మాత్రలు వేసుకుంటుంటే ఇంకా నా సొంతులు అంతే. ఆ మాత్రలు లేకుండా ఇప్పుడు కేఎస్ హాస్పిటల్కి వచ్చినాక సారు నాకు బాగా చికిత్స చేసినాడు, మోకాళ్ళ నొప్పులు వేసినాడు, ఇంజక్షన్ చేసినాడు. ఇప్పుడు నేను 40 మెట్లు ఎక్కి దిగుతున్నా, హాయిగా నడుచుకోగలుగుతున్నా.
కేఎస్ కేర్ హాస్పిటల్ నందు మనకు ఈ ఫెసిలిటీ అనేసి కల్పిస్తున్నారు మనకు లాల్ బహదూర్ శాస్త్రి మన డాక్టర్ గారు. మరి ఈ ఆపరేషన్లు అనేటివి లేకుండా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో ఒక కొత్త రకమైనటువంటి అవకాశం అనేది కల్పించారు. మరి దాని గురించి మనం ఒకసారి డాక్టర్ గారితో పూర్తిగా వివరణ తెలుసుకుందాము. మరి ఇప్పుడు ఎట్లా ఉంది మీరు పెద్దయ్య గారు, మీకు ఎట్లా ఉంది?
నేను బాగా నడవగలుగుతున్నా, 40 మెట్లు ఎక్కి దిగుతున్నా. అప్పుడు 40 మెట్లు ఎక్క అంటే పట్టుకొని పట్టుకొని దిగి ఎక్కుతుంది. ఇప్పుడు అటువంటి ఏం లేకుండా మసంగా ఎక్కి దిగుతున్నా, మసంగా దిగుతున్నా, బాగుంటున్నా, బాగా నడవగలుగుతున్నా.
గతంలో నడిచేటప్పుడు నీకు నొప్పి ఉండేనా మోకాళ్ళలో?
నొప్పులే.
బాగా నొప్పి.
నడిస్తే ఇట్లా ఇట్లా అనాలా, ఇట్లా ఇట్లా నడుస్తుంది. ఇప్పుడు చక్కగా ఇట్లా నడుస్తున్నా, నడుస్తున్నా ఇట్లా.
మరి బాగా నీకు మంచిగా వైద్యం బాగా అందిందంటావు?
నాకు వైద్యం బాగా అందింది, డాక్టర్ గారు బాగా చేసినాడు. నాకైతే మోకాళ్ళ నొప్పులు లేవు, బాగా నడవగలుగుతున్నా.
మరి ఎప్పుడెప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి రమ్మన్నారు?
నాకు కనీసం అంటే కొన్ని అన్ని అరిగిపోయినాయి కాబట్టి నీకు సంవత్సరం వరకు ఉండొచ్చు అన్నాడు.
మళ్ళీ సంవత్సరానికి ఒకసారి వచ్చి కనపడిపోతే సరిపోతుంది.
వేసుకో.
అట్లా.
మనం ఇప్పుడు కేఎస్ కేర్ డాక్టర్ లాల్ బహదూర్ శాస్త్రి సార్ దగ్గర ఉన్నాము. నమస్తే సార్.
నమస్తే.
సార్, మద్దయ్య గారు వచ్చేసి ఆపరేషన్ చేశామని చెప్తున్నారు. మరి అది దాని గురించి ఒకసారి మా ప్రేక్షకులకు వివరంగా చెప్పండి సార్.
అది ఆపరేషన్ కాదు. మద్దయ్య అనే పేషెంట్ మన దగ్గరికి మోకాళ్ళ నొప్పులతో నడవలేని స్థితిలో వచ్చాడు. అంటే ఒక స్టెప్ వేస్తే ఇంకొక స్టెప్ వేయక, రోజు నొప్పుల మాత్రలు వేసుకుంటా ఆ విధమైనటువంటి పరిస్థితులు వచ్చాడు. ఇలాంటి కండిషన్ను మనము ఆస్టియో ఆర్థరైటిస్ అంటాము. దీన్ని మనము పెయిన్ మేనేజ్మెంట్ సిస్టంలో భాగంగా నొప్పిని తగ్గించి అందులో జిగురు ఏర్పడేలాగున చేసి వాళ్లకు నడవగలిగే స్థితిని తీసుకురావాలి. రెండోది ఏంటంటే పూర్తిగా అరిగిపోయిన వాళ్ళకి ఏం చేస్తామంటే నీ రీప్లేస్మెంట్ అంటాం. అంటే మోకాలు చిప్పను కొత్తది వేయడం. అలా లేకుండా అది లక్షలతో కూడినటువంటి వ్యయ ప్రయాసాలు కాబట్టి దీన్ని మనము జిగురు ఉత్పత్తి చేసే అంశాలను తీసుకొని వస్తే పిఆర్పి అంటాం అనమాట, ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. దీనిని వాళ్ళ శరీరంలో నుంచే తీసి ల్యాబ్ లోపల సెంట్రిఫ్యూజ్ చేసిన తర్వాత ఒక పిఆర్పి కిట్ అని ఉంటుంది. ఆ కిట్ ద్వారా ఆ ప్లాస్మాను తీసుకొని స్కానింగ్ చేస్తూ వాళ్ళ ఎక్కడైతే అరిగిపోయి ఉంటుందో, మోకాలు భాగంలో కానీ భుజం భాగంలో కానీ అరిగిపోయి ఉంటుందో ఆ యొక్క దగ్గర ఇంజెక్షన్ను వేస్తే మనకు జిగురు అనేది ఉత్పత్తి అయిపోయి వాళ్ళకు ఆ కిర్ర కిర్ర అని సౌండ్ లేకుండా నడవడానికి స్మూత్గా ఉండేలాగున బాగుంటుంది. దీన్ని ఆర్థరైటిక్ కండిషన్లో మనం పిఆర్పి ద్వారా దీన్ని మనం క్యూర్ చేస్తాము. ఎక్కువ ఇబ్బంది ఉన్న వాళ్ళు 1 ఇయర్ వరకు కూడా హ్యాపీగా ఈ జిగురు అనేది ఏర్పడుతుంది, హ్యాపీగా నడవడానికి ఆస్కారం ఉంటుంది.
సార్, ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మేము అంటే పేషెంట్ ఎటువంటి ఏమన్నా విషయంలో కానీ జాగ్రత్తల విషయంలో కానీ ఎలా ఉండాలి?
జాగ్రత్త. అంటే రొటీన్గా తీసుకునేటువంటి ఫుడ్డే తీసుకోవచ్చు. అంటే మామూలుగా ఇప్పుడు కొందరు అడుగుతుంటారు, అంటే చికెన్ తినొచ్చా, మటన్ తినొచ్చా, అది తినొచ్చా? అన్ని కూరగాయలు వెజిటబుల్స్తో పాటు అవి కూడా తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది అనిపించదు.
తర్వాత ఇప్పుడు దీనికి ఎక్కువ ట్రీట్మెంట్, ఈ ట్రీట్మెంట్కి ఎక్కువ ఎక్స్పెన్సెస్ అవుతారా సార్? ఎన్ని రోజులు ఉండాలి? ఏమైనా బెడ్ రెస్ట్ ఏమన్నా ఉండాల్సి వస్తుందా?
మామూలుగా దీనికైతే ఎక్కువ బెడ్ రెస్ట్ ఏం అవసరం లేదు. ఈ వాళ్ళ రక్తం తీసుకొని పిఆర్పి తయారు చేయనీకే కనీసం అంటే 2 అవర్స్ అవుతుంది. అది హాస్పిటల్లోనే ఉండాలా. ఇబ్బంది పడుతుంటారో వాళ్ళకు ఇది సదవకాశం అని మేము అనుకుంటున్నాం.
అంటే ఏదైనా ఇబ్బంది, ఆర్థిక ఇబ్బంది ఉన్న వాళ్ళు కానీ ఇబ్బందులు ఉన్న వాళ్ళు కానీ ఇంత తక్కువ బడ్జెట్లో ఇది అయిపోవడానికి ఛాన్స్ ఉంది.
డెఫినెట్గా. ఎందుకు ఛాన్స్ ఉంది అని అంటే నొప్పుల మాత్రలు వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీలు డ్యామేజ్ కావడము, కిడ్నీల పైన ఓవర్లోడ్ ఉండడము. సో పేషెంట్కి ఇంకా మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి పోనీకి ఆస్కారం ఉంటుంది. ఇది ఇంజెక్షన్ మనం మోకాళ్ళ లోపలనే వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కీలు బాగా సవ్యంగా నడవడానికి తోడ్పడుతుంది కాబట్టి ఏ విధమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ అవి కానీ ఉండవు.
మరి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అతి తక్కువ ధరలో మరి మోకాళ్ళ ఆపరేషన్స్ చేయించుకోకుండానే మనకు మంచి ట్రీట్మెంట్ అనేది కేఎస్కేఆర్ హాస్పిటల్లో లభిస్తుంది. కాబట్టి కావాల్సిన వారు మీరు శాస్త్రి సార్ని సంప్రదిస్తే మీకు అన్ని రకాలుగా ట్రీట్మెంట్ ఇచ్చి త్వరగా నయం చేసే అవకాశం ఉంది. మరి ఈ అవకాశాన్ని అందరూ వాడుకోవాలని చెప్పి మేము kranthikiranam తరఫున కోరుకుంటున్నాము. నమస్తే.
నమస్తే.